సీతాలు మోకాలు దాటి బలమైన నల్లటి పిక్కలు కనిపించేలా చీర ఎగగట్టి మావా త్వరగా రా అని గరాలు పోతూ పిలిచింది. రంగడు అద్దంలో తన ముఖాన్ని ఒకసారి చూసుకుని బయటకు వచ్చాడు. తుండు మాత్రమే కట్టుకున్న అతని బలమైన శరీరాన్ని చూడగానే ఆమె గుండెలో గుబులుమంది, ఎక్కడో కలుక్కుమంది. రామావా కంటినిండా రంగన్నే చూస్తూ మత్తుగా పిలిచింది. రంగడొచ్చి పీట మీద కూర్చున్నాడు. సీతాలు అతని ఒంటికి నూనె రాస్తుంది. తామరాకుల్లా ఉన్న ఆమె చేతులు బలమైన అతని వీపు మీద నాట్యం చేస్తుంటే ఆ స్పర్శకి ఆమె నరాలు జివ్వుమంటున్నాయి. ఇంత బలమైన శరీరమా తనని రోజూ చిత్తు చేస్తుందని ఆశ్చర్యపోతూ వంగి అతని కాళ్లకు నూనె రాయసాగింది. రంగడు తల తిప్పి చూశాడు. రొట్టెలు వేయడం మొదలుపెట్టాడు. ఏమిటి? చిరుకోపంతో అడిగింది సీతాలు. రంగడు ఆమె జాకెట్లోంచి ఉబికి పైకి ఎగసిపడుతున్న ఎద సంపదను చూస్తూనే మరోసారి లొట్టలేయసాగాడు. సీతాలు మూతి ముడుచుకుని, సూడుమావా, నువ్వలా రొట్టెలేస్తే నేనిక్కడ పనిచేయలేను. మనం త్వరగా బయలుదేరి వెళ్ళాలి. ఈ బస్సు దాటిపోయిందా మరో బస్సు సాయంకాలం వరకు లేదు అని నెత్తిమీద కుంకుడు పులుసు పోయసాగింది. తలంటు కొనసాగుతుండగా కళ్ళెత్తి చూశాడు. సగం తడిసిన బట్టల్లో సీతాలు మరింత అందంగా కనిపించింది. ఈ తడిసిన ఒళ్ళు, సగం సగం తడిసిన ఆ ఒళ్ళు, స్నానమాడుతూ సీతాలతో సరసం చేయాలని ఎప్పటినుంచో కోరిక. అదెలాగైనా తీర్చుకోవాలనుకున్నాడు. ఉన్నోళ్ళు అవేవో బుట్టల్లో స్నానాలాడుతూ సరసాలాడతారంట. మనకి ఆ బుట్టల్లేకపోయినా ఈ తడికల స్నానాల గదిలో సరసం మంచి మజాగా ఉంటుందంట. ఎలాగైనా సీతాల్ని లొంగ తీసుకోవాలనుకున్నాడు రంగడు. లేచి నిలబడ్డాడు. సీతాల్ని మత్తుగా చూశాడు. ఆమె ఎదలు ఎగసిపడుతున్నాయి. జాకెట్లో ఇమడలేకపోతున్నాయి. గట్టిగా మీదకు లాక్కున్నాడు. సీతాలు గింజుకుంటూ ఇదేంటి మావా అని ఇంకా ఏదో అనబోయిన ఆమె పెదవుల్ని తన పెదవులతో మూసేశాడు. మెడను ముద్దులతో ముంచెత్తాడు. అతని చేతులు ఆమె ఎద సంపదను చిత్తు చేస్తున్నాయి. ఇంకేముంది, అతని చేష్టలకి సీతాలు తనపై తను పట్టు కోల్పోయింది. మత్తులోకి జారిపోయింది. అతని చేష్టలకు పరవశించిపోతూ మధ్య మధ్యలో అతను పోసే నీళ్లతో తడుస్తూ అతని మొరటు చేష్టలకు నొప్పిగా ఉన్నా ఆనందంగా భరిస్తూ తన అందాలను అతనికి అందిస్తూ మెలికలు తిరిగిపోతూ తట్టుకోలేని పారవస్యంతో మత్తుగా మూలుగుతూ అతనికి కావలసిన విధంగా తనకు కావలసిన విధంగా అతనితో ఆనందాన్ని పంచుకుంటూ ఒకరినొకరు అంటుకుపోయి అలసిపోయారు, సొలసిపోయారు. ముందు భర్త అందించిన ఆనందానికి తృప్తిగా సిగ్గుగా చూసి ఆ తర్వాత చిరుకోపంతో, సూడు ఆలస్యమైపోయింది, నీ సరసానికి వేలాపాల లేదయ్యా అంది. రంగడు నవ్వి, మరి నీకిష్టం లేకపోతే పారిపోవచ్చుగా అన్నాడు. సీతాలు వయ్యారాలు వలకబోస్తూ, ఆ నీ పట్టుకు పారిపోవడమా, సరేలే, ఒళ్ళు హోనం చేసి పడేశావు, స్నానం చేసిరా అంటూ బయటకు వచ్చేసింది సీతాలు. ఆ తర్వాత అతను ముస్తాబై సిద్ధమయ్యాడు. సీతాలు కూడా చీర మార్చుకుని వచ్చింది. అదృష్టం బాగుంది, తప్పిపోతుందనుకున్న బస్సు వచ్చింది. అరగంట ప్రయాణం తర్వాత ఇద్దరూ పట్టణంలో ఉన్నారు. బస్సు దిగిన రంగడికంతా అయోమయంగా ఉంది. ఏడాదికో రెండేళ్లకోసారి తన యజమానితో పట్టణానికి రావడమే తప్ప పెద్ద పరిచయం లేని పట్టణం. సీతాలకైతే పట్టణ వాతావరణం తెలిసిందే.
ఆమె అక్కగారుండేది అక్కడే. పెళ్లికాని క్రితం అక్కగారింట్లోనే ఉండేది. ఆ పరిచయంతో వెళ్ళవలసిన పేటకు అతన్ని తీసుకువచ్చింది. తీరా వెళ్ళేసరికి అక్కగారింటికి తాళం వేసుంది. సీతాలు నీరు కారిపోయింది. రంగడు గుడ్లప్పగించి చూస్తుండిపోయాడు. ముందు సీతాలు తేరుకుంది. పదమావా అంది. ఎక్కడికి వెళ్దామే? అమాయకంగా అడిగాడు రంగడు. చెప్తాను పద అంది. ఇద్దరూ పట్టణంలోకి వచ్చారు. సీతాలు ఆగిపోయింది. ఏం చేద్దామే అడిగాడు. సీతాలు సిగ్గుపడుతూ, మావా నాకో చిన్న కోరిక తీరుత్తావా అంది. అలాగంటావేంటే, చెప్పు నీ కోరిక అన్నాడు. మావా, మనం ఒకరోజు పెద్ద హోటల్లో ఉండాలి. అక్కడే భోజనం చేయాలి. అందమైన హోటల్ గదిలో నీతో అని ఆగిపోయింది. ఇద్దరు హోటల్లోకి వెళ్లారు. రిసెప్షన్ దగ్గరికి వెళ్లారు. వీరిద్దరినీ చూసి ఆశ్చర్యంగా చూశారు. ఏదో పల్లెటూరు మూకనుకున్నారు. ఏం కావాలి? రిసెప్షనిస్టు అడిగాడు. గది కావాలండి అన్నాడు రంగడు. అక్కడున్న మిగతా వాళ్ళు ఆ మాటలకు ఆశ్చర్యపోతూ కుసకుసలాడటం మొదలుపెట్టారు. లేపుకొచ్చిన పిట్ట కాబోలు. పిట్ట మాత్రం మంచి పరువంలో ఉంది. రంగడు కాస్త పరిస్థితి అర్థం చేసుకున్నాడు. అందరూ సీతాలను చూస్తున్న చూపులు నచ్చలేదు. పల్లెటూరు వాళ్ళని చిన్నచూపు చూస్తున్నారనిపించింది. సీతాలు కూడా గమనించకపోలేదు. రంగడు కాస్త కటువుగా, ఏందయ్యా మీరందరి చూపులు బాగుండలేదు. ఏందలా నూరెళ్ళబెట్టి చూస్తున్నారు? ఇది నా పెళ్ళాం, నా బంగారం. ఈ పట్టణంలోనే పెరిగింది. ఒకరోజు హోటల్లో ఉండాలని సరదా పడింది. పెళ్ళాం సరదా పడితే కోరిక తీర్చడం మొగుడుగా నా బాధ్యత కదండి. కాబట్టి వెర్రివెర్రి ఆలోచనలాపేసి మాకో గదివ్వండి. సార్లు సూటు బూటు వేసుకుంటేనే మంచోళ్ళనుకోకండి. డబ్బులున్న వాళ్ళకే కాదు సరదాలుండేవి. మాలాంటోళ్లకు కూడా ఉంటాయి కదండి సరదాలు. మీ చూపులు చూస్తుంటే నాకు అర్థమవుతుంది మీ బుర్రలు చెడుగా ఆలోచిస్తున్నాయని అన్న అతని మాటలకు వాళ్ళు కళ్ళు తెరిచారు. తమ తప్పు తెలుసుకున్నారు. అటెండర్ వాళ్లతో పాటు వచ్చి గది చూపించాడు. కామెర్లవాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఈ వెధవలు అంతేనండి, హాయిగా ఉండండి అనేసి వెళ్ళిపోయాడు రూమ్ బాయ్. ఇద్దరూ లోపలికి వచ్చారు. దీనమ్మ ఇల్లంటే ఇలా ఉండాలే అని గదంతా కలియ తిరుగుతూ అన్నాడు. సినిమాలో చూడ్డమేగాని ఎప్పుడూ చూడలేదే సీతాలు, నీ పుణ్యమని చూస్తున్నా అన్నాడు. సీతాలు మురిసిపోతుంది. రంగడు మెత్తగా ఉన్న బెడ్పై పడ్డాడు. మంచమెంత మెత్తగా ఉందే సీతాలు అన్నాడు. సీతాలు నవ్వింది. ఇద్దరూ కబుర్లలో పడ్డారు. ఒకరినొకరు కవ్వించుకున్నారు. ఆ అందమైన గదిలో సీతాలు మరింత అందంగా కనిపిస్తుంది. దగ్గరగా లాక్కున్నాడు. ఆమె అతని మీద పడింది. మావా, ఆళ్లతో ఎంత బాగా మాట్లాడినావో అంది. మరి ఆళ్ళేదో తప్పుగా ఆలోచిస్తున్నారని అర్థమైపోయింది. అందుకే నాలుగు మాటలతో అంటించాను అని ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. ఏంటి మావా, పొద్దున నొప్పులింకా అలాగే ఉన్నాయంది గోముగా. రంగడు ఆమెను మరింత గట్టిగా నొక్కుకుంటూ, ఆ నొప్పులకు విరుగుడే ఈ పట్లు అని ఆమెను ఒక కుదుపు కుదిపాడు. పైట జారిపోయింది. లోపలి బిగులు నోరూరిస్తుంటే వాటిని అందుకున్నాడు. సరసానికి వేలైంది అంటూ ఆమె అందాల్ని ఆరగించడం మొదలుపెట్టాడు. ఆమె తన అందాల్ని అతనికి ఆరబోస్తుంది. అతని చేతులు ఆమె ఒంటిపై రెచ్చిపోతున్నాయి. అతని పెదవులు ఆమె పెదవుల్లోని అమృతాన్ని జుర్రుకుంటున్నాయి. ఒకరికొకరు సహకరించుకుంటూ, ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటూ అలుపెరగని రీతిలో శృంగారాన్ని ఆనందిస్తూ తృప్తిగా అలసి విడిపోయారు. స్వేద తీరారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకున్నారు. సీతాలు, ఇక్కడకు తీసుకొచ్చి కొత్త అనుభవం ఇచ్చినందుకు నీకెలా నా ఆనందం చెప్పాలి అన్నాడు. సీతాలు సిగ్గుపడుతూ ఇంకోసారి నువ్వు రెచ్చిపో చాలు అని అరచేతుల్లో ముఖం దాచుకుంది. అంతే కదా అంటూ మీదకు లాక్కున్నాడు. సీతాలు ఉత్సాహం, ప్రోత్సాహం అతనిలోని మగతనాన్ని నిద్రలేపాయి. అంతే, మామూలే. సాయంత్రమయింది. తిరుగు బస్సు సమయానికి వెళ్ళి బస్సెక్కారు. తీపి గుర్తులను పదిలంగా నెమరువేసుకుంటూ.